అల్-ఫలాహ్ యూనివర్సిటీ ఇప్పుడు దేశంలో మారుమోగుతున్న పేరు. చదువు, సేవ, మానవత్వం ఈ మూడు పదాలు డాక్టర్ వృత్తికి పునాది. ఇప్పుడు ఆ విధానానికి పాత్ర వేసింది అల్-ఫలాహ్ యూనివర్సిటీ. అంతేకాదు, వైట్ కాలర్ టెర్రర్ గ్యాంగ్ కి ఆవాసంగా మారి దేశంలో విధ్వంస రచనకు స్కెచ్ వేసిందా అన్న డౌట్స్ కూడా ఊపందుకున్నాయి. ఇంతకీ అల్-ఫలాహ్ యూనివర్సిటీకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దర్యాప్తులో బయటపడ్డ వాస్తవాలేంటి? పాకిస్తాన్తో యూనివర్సిటీకి లింకులున్నాయా?
అల్-ఫలాహ్ యూనివర్సిటీ ఒకప్పుడు ఏ గ్రేడ్ అందుకున్న ఈ కాలేజ్ ఇప్పుడు ఉగ్ర కార్యకలాపాలకు అడ్డాగా మారింది. వైద్యులు, ఉపాధ్యాయుల ముసుగులో యూనివర్సిటీని ఉగ్రవాదులు డెన్గా మార్చేశారు. నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయో స్పష్టత లేదు. పట్టుబడ్డ ఉగ్రవాద డాక్టర్లు సీక్రెట్గా మీటింగ్లు నిర్వహించినా ఎందుకు అనుమానించలేదో అర్థం కాదు. కశ్మీర్కు చెందిన వారికి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నారో క్లారిటీ లేదు. ఇలా యూనివర్సిటీలో జరిగే ప్రతి విషయమూ అనుమానాస్పదంగానే ఉందంటున్నారు అధికారులు. ఫరీదాబాద్లో అల్-ఫలాహ్ యూనివర్సిటీ దాదాపు డెబ్బై ఎకరాల్లో విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంజనీరింగ్ కళాశాలగా ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగులో హర్యానా ప్రభుత్వం యూనివర్సిటీ హోదా కట్టబెట్టింది. తర్వాత ఇదే యూనివర్సిటీకి అనుబంధంగా రెండు వేల పంతొమ్మిదిలో అల్-ఫలాహ్ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి ఎంబీబీఎస్ కోర్స్ ప్రారంభమైంది. అల్-ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా యూనివర్సిటీ నడుస్తోంది. ఈ ట్రస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పాటైంది. యూనివర్సిటీతో పాటు కొన్ని మదర్సాలు, అనాథ శరణాలయాలు, స్కూళ్లు, ఇతర చారిటీ సంస్థలు ట్రస్ట్ ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. ప్రస్తుతం యూనివర్సిటీకి జావేద్ అహ్మద్ సిద్దికి ఛాన్సలర్గా ఉన్నారు. అల్-ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీ కూడా ఆయనే. అంతేకాదు, అల్ ఫలాహ్కు చెందిన పలు కంపెనీలకు మేనేజింగ్ డైరెక్టర్ కూడా. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం, యూనివర్సిటీలో ఉన్న నలభై శాతం మంది వైద్యులు కశ్మీర్కు చెందినవారే. లోకల్ వైద్యులు, విద్యార్థులను కాకుండా ఎక్కువ మంది కశ్మీర్ ప్రాంతానికి చెందిన వారిని తీసుకోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో ఇప్పటి వరకు అరెస్టైన వైద్యులందరి బ్యాక్గ్రౌండ్ కశ్మీరే. Doctor Irfan Ahmed, doctor Umar, doctor Muzammil Shakeel, doctor Shaheen, doctor Adeel Ahmed ఇలా వీళ్లంతా యూనివర్సిటీలో ప్రముఖ వైద్యులుగా చెలామణి అయ్యారు. ఒకే యూనివర్సిటీలో ఇంతమంది వైద్యులు, అందులోన అందరిది ఒకే ప్రాంతం, ఒకే బ్యాక్గ్రౌండ్ ఉన్నవారే. వీళ్లంతా ఒక గ్రూపుగా ఏర్పడి ప్రతిరోజు సీక్రెట్గా చర్చలు జరిపేవారని ఎన్ఐఏ దర్యాప్తులో తేలింది. మరోవైపు విద్యారంగం పేరిట నిధులు సమీకరించిన ట్రస్టుపై గతంలో ఆర్థిక మోసాల ఫిర్యాదులు కూడా ఉన్నాయి. విదేశీ దాతల నుంచి నిధులు వచ్చినట్టు సమాచారం ఉన్నా సోర్స్ ఎక్కడన్న దానిపై స్పష్టత లేదు. దీనిపై దర్యాప్తు సంస్థలు విచారణ చేపట్టాయి. ప్రస్తుతం క్యాంపస్లోని సర్వర్లు, కంప్యూటర్లు, సీసీటీవీ ఫుటేజ్ సీజ్ చేశారు. పట్టుబడిన వైద్యుల టెర్రర్ నెట్వర్క్ పాకిస్తాన్తో లింక్ ఉన్నట్లు కూడా తేలింది. ఇలా దర్యాప్తు జరిగే కొద్దీ అల్-ఫలాహ్ యూనివర్సిటీ ఉగ్ర లింకులపై అనుమానాలు బలపడుతున్నాయి.